ఓకే,
రైట్, చెప్పండి.
TholidashaTV ఛానల్కి నమస్కారం. ఈరోజు జరిగిన కార్యక్రమం College of Bible Technology Christchurch opening. ఈ సందర్భంగా ఒక ముఖ్యమైన విషయాన్ని తెలియచేయాలనుకుంటున్నాను. అదేమిటంటే, ప్రస్తుతం ప్రపంచం విజ్ఞానంలో ఆకాశం అంత ఎత్తుకు దూసుకుపోతుంది, భారతదేశం వెలిగిపోతుంది అని మనమంతా సంతోషిస్తున్నాం. అయితే ఎంత అభివృద్ధిలో ముందుకు దూసుకుపోతున్నామో, పురోభివృద్ధి సాధిస్తున్నామో, దానికి సమాంతరంగా మానవ విలువలు, నైతిక విలువలు, దైవత్వం మనిషిలో నశించి మానవ సమాజం తిరోగమనానికి నాంది పలికింది. దానికి తార్కాణం ఈరోజు జరుగుతున్న హత్యలు, మానభంగాలు, దోపిడీలు, కరప్షన్. మనిషి ఎందుకు ఇలా మారిపోయాడో, ఎందుకు సమాజం ఇలా నాశనం అవుతుందో తెలియని దుస్థితిలో శాస్త్రవేత్తలు సైతం విలవిల్లాడుతున్నారు, మేధావి వర్గాలు సైతం తలలు పట్టుకుంటున్నారు. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఒక్కటే, మనిషికి విజ్ఞానం కంటే ముందు సంస్కారం కావాలి. అందుకే పెద్దలు చదువు మొదట సంస్కారం నేర్పాలి అంటారు. సంస్కారం అనేది విలువలతో కూడిందై ఉంటుంది, విలువలతో వస్తుంది. బైబిల్ అంటే చాలామంది మతం అనుకుంటారు. బైబిల్ మతం కాదు. బైబిలు మనిషిని దైవంగా మారుస్తుంది. సాటి మనిషిని ప్రేమించటం, ప్రతి మనిషి బ్రతకాలి, బ్రతికే హక్కు ఉంది అని ఈ సమాజానికి మొదట చెప్పింది బైబిల్. కనుక తోటివాడిని తనవలే ప్రేమించే గుణం ప్రతి మనిషిలో వచ్చిన నాడే ఈ యుద్ధాలు, ఈ దోపిడీలు, ఈ మానభంగాలు, ఈ హత్యలు ఇవన్నీ కనుమరుగై ఒక ప్రశాంతమైన సమాజం ఏర్పడుతుంది. ఈ ప్రపంచమే మరొక స్వర్గంగా మనకి కనబడుతుంది. కనుక మనిషి విజ్ఞానంలో ముందుకెళుతున్నాడు. దానితో పాటు అంతకంటే ఎక్కువగా మనిషికి దైవజ్ఞానం కావాలి. దైవజ్ఞానానికి కూడా ప్రభుత్వాలు చోటిచ్చి మనిషిని విలువలతో పెరగడానికి అవకాశం ఇచ్చి, అవసరమైతే చట్టాలు తీసుకొచ్చి దైవజ్ఞానాన్ని పాఠశాలల్లో ప్రకటింపచేసి చిన్ననాటి నుండే వాళ్ళని దైవాలుగా మలచాలని కోరుకుంటూ, ఇదే క్రీస్తు సందేశమని, ఇదే College of Bible Technology Patancheru వారు ఇస్తున్నటువంటి సందేశమని Bible Open Universities India International ద్వారా డిప్యూటీ డైరెక్టర్ సంతోష్ కుమార్ గారిగా నేను చెబుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మరి TholidashaTV channel వారికి నా ధన్యవాదాలు. Thank you.
ఈ పటాన్చెరు ప్రాంతంలో
అనేక సంవత్సరాల తర్వాత కాలేజ్ ఆఫ్ బైబిల్ టెక్నాలజీ అంటే బైబిల్కి సంబంధించినటువంటి విద్యను అభ్యసింప చేయడానికి కాలేజు స్థాపించడం జరుగుతుంది. ఇక్కడ మేము బైబిల్లో ఉన్నటువంటి విలువైన సంగతులు పాఠాల రూపంలో బోధించడానికి మాకు శిక్షణ ఇచ్చి ముందుకు నడిపిస్తున్నటువంటి జయశాలి గారి ప్రోత్సాహంతో ఆయన మాకు శిక్షణ ఇవ్వడం ద్వారా ఈరోజు అనేక మందికి బైబిల్ విద్య నేర్పించడానికి అందులో నేను పట్టభద్రున్నై వారి ద్వారా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ ప్రాంతంలో బైబిల్కి సంబంధించిన తరగతులు విరామంగా జరుగుతుంటాయి. ఆసక్తి కలిగిన వాళ్ళు వచ్చి బైబిల్ నేర్చుకోవడానికి అవకాశం ఉంది కనుక ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుకుంటూ the college Patancheru principal Naveen Kumar గారి తరపున ఈ యొక్క సందేశాన్ని మీకు ఇస్తున్నాం. నా యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి, అంటే మీలో ఎవరికైనా నేర్చుకోవాలని ఆసక్తి ఉన్నట్లయితే నా యొక్క కాంటాక్ట్ నెంబర్ 8978307547 అనే నెంబర్కి కాంటాక్ట్ చేసి బైబిల్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించవలసిందే కోరుతున్నాం. అందరికి వందనాలు. Thank you.